హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. ఈరోజు మన వీడియోలో మూడు రూపాయలతో స్టార్ట్ చేసుకొని యాభై రోజుల్లో నాలుగు వేల రూపాయల వరకు ఎలా సేవ్ చేసుకోవచ్చు అనేది మన వీడియోలో చూసేద్దాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ వలన నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. మీరు చేసే షేర్ వలన మరికొంతమందికి మన వీడియో యూజ్ అవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? మూడు రూపాయలతో స్టార్ట్ చేసుకొని నాలుగు వేల వరకు సేవ్ చేయాలి అని అనుకుంటే దాని గురించి మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ప్రతిరోజు గుర్తు పెట్టుకొని ఒక చార్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని దానిలో టిక్ చేసుకుంటే సరిపోతుంది. మనం స్టార్ట్ చేసే అమౌంట్ చాలా తక్కువనే కనుక మనం సేవ్ చేసేయవచ్చు. ఈ ఫిఫ్టీ డేస్ ఛాలెంజ్ అనేది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ యాభైవ రోజుకు వచ్చేటప్పటికి మనం నూట యాభై రూపాయలు మాత్రమే సేవ్ చేయగలుగుతున్నాం. కాలేజ్ పిల్లలకి, స్కూల్ పిల్లలకి కూడా పాకెట్ మనీ అనేది ఉంటుంది కనుక వాళ్ళు కూడా ఈజీగా సేవ్ చేయవచ్చు. ఎందుకంటే మనం స్టార్ట్ చేసేది మూడు రూపాయలతో మాత్రమే. మన దగ్గర ఉన్నప్పుడు చార్ట్లో టిక్ పెట్టుకుంటే, అంటే మన దగ్గర పది రూపాయలు ఉన్నాయనుకోండి, అక్కడ మూడు రోజుల రూపాయలు మనం సేవ్ చేసేసినట్లే. మూడు రోజులకు తొమ్మిది రూపాయలు అవుతుంది కదా, అలానే మనం సేవ్ చేసేసినట్లే. ఇక యాభై రోజుల్ని నేను పది పది రోజులుగా డివైడ్ చేసుకున్నాను. మొదటి రోజు మూడు రూపాయలు వేస్తే రెండవ రోజు ఆరు రూపాయలుగా, మూడవ రోజు తొమ్మిది, నాలుగవ రోజు పన్నెండు, ఐదవ రోజు పదిహేను రూపాయలు, ఆరవ రోజు పద్దెనిమిది, ఏడవ రోజు ఇరవై ఒకటి, ఎనిమిదవ రోజు ఇరవై నాలుగు, తొమ్మిదవ రోజు ఇరవై ఏడు, పదవ రోజు ముప్పై రూపాయలు. ముప్పై రూపాయలు అనేది మనకు చాలా తక్కువ అమౌంటే కదండి, ఎవరైనా సేవ్ చేయవచ్చు కదా. ఇంట్లో స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నా కూడా వాళ్ళ చేత మనం ఈజీగా సేవ్ చేయవచ్చు. ఒక్కసారి ఆలోచించండి, ఇదే మెథడ్ని ఇంట్లోని ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలతోని మనం స్టార్ట్ చేయవచ్చు. చాలా ఈజీగా యాభై రోజుల్లో అప్పుడు ఎన్ మనకెంత అవుతుందండి, ఎనిమిది వేలు సేవ్ అవుతుంది. యాభై రోజుల్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇదే సేవింగ్ మెథడ్ని ఇద్దరిని స్టార్ట్ చేస్తే నా నాలుగు వేలు ప్లస్ నాలుగు వేలు ఎనిమిది వేలు అవుతుంది. ప్రతిరోజు మూడు రూపాయలు మూడు రూపాయలు పెంచుకుంటూ వెళ్తూ ఉండాలండి. చాలా ఈజీ మెథడ్. నేను చెప్పినట్లు మన దగ్గర ఒక వంద రూపాయలు ఉందనుకోండి, ఒక వంద రూపాయలు సేవ్ చేస్తే అది ఎన్ని రోజులకు అవుతుందండి? ముప్పై రోజులకు మనం సేవ్ చేసినట్టే, పక్కన అమౌంట్ పెట్టేసినట్లే.
కదా. అంటే మనకు నెల అయ్యేటప్పటికి పాకెట్ మనీ స్కూల్ పిల్లలకు కానీ కాలేజ్ వాళ్ళకి కానీ ఇస్తూ ఉంటారు. ఈ కాలంలో వంద రూపాయలు అంటే పెద్ద కష్టమైన అమౌంట్ అయితే ఏమీ కాదు అని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి అలా ఉండాలని లేదు, కానీ వంద రూపాయలు అని అంటే చిన్న పిల్లలకు కూడా మనం ఇస్తున్నామండి. ఫిఫ్త్ క్లాస్ చదివే పిల్లలకి వాళ్ళకు కూడా పాకెట్ మనీ అనేది మంత్కి ఎంతో కొంత ఇస్తాం కనుక వాళ్ళు కూడా ఈ మెథడ్ అనేది సేవ్ చేయవచ్చు. వాళ్ళకు కూడా ఒక్కసారి చెప్పండి, వాళ్ళ చేత ప్రయత్నం చేసే చేయించండి, ఇలా సేవ్ చేసే ప్రయత్నం చేయండి. ఇక మొదటి పది రోజులకు చూసుకుంటే నూట అరవై ఐదు, ఇరవైవ రోజుకు నాలుగు వందల అరవై ఐదు, ముప్పైవ రోజు వచ్చేటప్పటికి ఏడు వందల అరవై ఐదు, నలభై రోజులకు వెయ్యి అరవై ఐదు, యాభై రోజులు వచ్చేటప్పటికి పదమూడు వందల అరవై ఐదు రూపాయలు మనం సేవ్ చేయగలుగుతున్నాము. వీటన్నింటినీ కలుపుకుంటే మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు. యాభై రోజుల్లో మనం మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు సేవ్ చేయగలుగుతున్నాం. దాన్ని కొంచెం రౌండ్ ఫిగర్ చేసుకోగలిగితే నాలుగు వేలు అవుతుంది. ఈజీగా మనం తక్కువ అమౌంట్తో నాలుగు వేలు సేవ్ చేస్తున్నాం యాభై రోజులకు. అదే మీరు హండ్రెడ్ హండ్రెడ్ డేస్ ఛాలెంజ్ తీసుకున్నారనుకోండి, నూట యాభైకి మూడు రూపాయలు కలుపుకొని ఆ విధంగా చేయవచ్చు. ఇది లాస్ట్లో మాట్లాడుకుందాం. ఇప్పుడు వీడియోకి కంటిన్యూ చేద్దాం. ఇక మూడు వందల అరవై ఐదు రోజులని డివైడ్ చేసుకుంటే యాభై రోజులుగా ఏడు యాభైలు మూడు వందల యాభై అవుతుంది. ఇంకా పదిహేను రోజులు మిగులుతుంది. ఇక మూడు వందల యాభై రోజులకు అమౌంట్ మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే మొదటి యాభై రోజుల అమౌంట్ ఇంటూ ఏడు చేసుకుందాం. యాభై రోజులకు ఎంత వచ్చిందండి మనకు? మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు ఇంటూ ఏడు చేస్తే ఇరవై ఆరు వేల ఏడు వందల డెబ్భై ఐదు రూపాయలు వచ్చింది మూడు వందల యాభై రోజులకు. ఇక పదిహేను రోజులకు ఎంత అవుతుందో చూసుకోవాలనుకుంటే మొదటి పది రోజులకు నూట అరవై ఐదు, మిగిలిన ఐదు రోజులకు అమౌంట్ కలుపుకుంటే మూడు వందల అరవై రూపాయలు అవుతుంది. పదిహేను రోజులకు మూడు వందల అరవై రూపాయలు మనం సేవ్ చేసుకోగలుగుతున్నాము. ఇక ఈ మూడు వందల యాభై రోజులది పదిహేను రోజులను కలుపుకుంటే మొత్తంగా చూసుకుంటే ఇరవై ఏడు వేల నూట ముప్పై ఐదు రూపాయలు మనం సంవత్సరానికి ఒక సంవత్సరానికి మనం సేవ్ చేసుకోగలిగిన అమౌంట్ ఎంత అండి? ఇరవై ఏడు వేల నూట ముప్పై ఐదు రూపాయలు. ఈ ఇరవై ఏడు వేల నూట ముప్పై ఐదు రూపాయలను రౌండ్ ఫిగర్గా మనం చేసుకోగలిగితే ఇరవై ఎనిమిది వేలు రూపాయలు అవుతుంది. మనం ఇంకొంచెం అమౌంట్ని యాడ్ చేసుకోవాలి. ఒక వెయ్యి రూపాయల వరకు మనం యాడ్ చేసుకోగలిగితే ఇరవై ఎనిమిది వేల వరకు మనం సేవ్ చేసుకోగలము. ఇంత సేవ్ చేసుకున్న వాళ్ళము ఒక వెయ్యి రూపాయలు మనం యాడ్ చేయడంలోని పెద్ద కష్టమేమీ కాదు అని నేను అనుకుంటున్నాను. ఇక అలా కాకుండా మనం ఇక్కడ రౌండ్ ఫిగర్ చేసుకున్న నాలుగు వేల అమౌంట్ని క్యాలిక్యులేట్ చేస్తే మనకు ఎంత అవుతుందో చూద్దామా? నాలుగు వేలు ఇంటూ ఏడు ఇరవై ఎనిమిది వేలు అవుతుంది మూడు వందల యాభై రోజులకు. పదిహేను రోజులకు అమౌంట్ మూడు వందల అరవై రూపాయలు.
ఇది మొత్తంగా కలుపుకుంటే ఇరవై ఎనిమిది వేల మూడు వందల అరవై రూపాయలు అవుతుంది. దీన్ని రౌండ్ ఫిగర్ చేసుకుంటే ముప్పై వేలు అవుతుంది. ఇంతకుముందు మనం రౌండ్ ఫిగర్ చేసింది ఇరవై ఎనిమిది వేలు, ఇక్కడ రౌండ్ ఫిగర్ చేసింది ముప్పై వేలు. మీరు ఎంతవరకు సేవ్ చేసుకోగలము అని అనుకుంటే అంతవరకు సేవ్ చేసుకోండి. వచ్చిన అమౌంట్కి మనం ఇంకొంచెం యాడ్ చేసుకోగలిగితే మనకు ఇంకొంచెం అమౌంట్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు ఇరవై ఎనిమిది వేల మూడు వందల అరవై రూపాయలు వదిలేసుకుంటే మనకు అక్కడ మిగిలేది ఇరవై ఎనిమిది వేలు మూడు వందల అరవై దేనికైనా పక్కకు తీసేయండి, లేదా ఇంకొక నూట నలభై రూపాయలు యాడ్ చేసుకుంటే ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు. అలా రౌండ్ ఫిగర్ అయినా చేసుకోవచ్చు, లేదా ఇంకొంచెం యాడ్ చేసుకొని రెండు వేల వరకు యాడ్ చేసుకుంటే ముప్పై వేల వరకు మనం సేవ్ చేసుకోగలము. అంటే ఒక్క సంవత్సరానికి మూడు రూపాయలతో మనం స్టార్ట్ చేస్తే ముప్పై వేల రూపాయల వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. ఇక రెండు సంవత్సరాలకైతే అరవై వేల వరకు, మూడు సంవత్సరాలకైతే తొంభై వేల వరకు, ఐదు సంవత్సరాల వరకు మనం ఆ అమౌంట్ని సేవ్ చేసుకోగలిగితే లక్ష యాభై వేల వరకు. అంటే మనం ప్రతి సంవత్సరం వచ్చిన అమౌంట్ని ఎఫ్డీలో వేసేసుకోండి. పోస్ట్ ఆఫీస్లో కానీ మీకున్న బ్యాంక్ అకౌంట్స్లో కానీ ఎఫ్డి వేసేసుకోండి. ఇలా ఐదు సంవత్సరాలు చేసుకోగలిగితే లక్ష యాభై వేలు అవుతుంది. మన పిల్లలకు గోల్డ్ కానీ లేదా స్కూల్ ఫీజు కానీ ఏదో ఒకటి పే చేసుకోవచ్చు. స్కూల్ ఫీజు అనేది ఈ ముప్పై వేలను మనం పక్కన పెట్టేసుకొని దాన్ని ఎఫ్డి చేసుకోకుండా అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ స్కూల్ ఫీజు స్కూల్ ఫీజే. ఈ ముప్పై వేలను ప్రతి సంవత్సరం ఇలాగ సేవ్ చేసుకుంటూ ఉంటే, ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకు సేవ్ చేస్తే ఎంత అవుతుందండి? అరవై వేలు. అంటే మనం వాళ్ళ సగం ఫీజు పే చేసేయవచ్చు మూడు రూపాయలతో స్టార్ట్ చేసుకుంటే కదా. సో ఇది పెద్ద కష్టం కాదు, ఒక్కసారి ఆలోచించండి. పిల్లలకు మనం చిప్స్ ప్యాకెట్ కొనాలన్నా ఐదు రూపాయలు అవుతుంది. బయటకు వెళ్ళామంటే ఒక ఐదు వందల రూపాయలను మనం ఖర్చు చేసేస్తాం. అటువంటిది యాభై రోజులకు నూట యాభై రూపాయలు మాత్రమే సేవ్ చేయగలుగుతున్నామంటే ఎందుకు సేవ్ చేయలేమండి? ఈజీగా సేవ్ చేసేయచ్చు. కనుక పిల్లలతో తప్పనిసరిగా చేయడానికి ప్రయత్నించండి. వాళ్ళకు కూడా డబ్బులు ఎక్కువగా కనిపిస్తే వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు స్కూల్కి వెళ్తూ ముప్పై వేలు సంపాదించినట్లు అన్నమాట. దీనికి మనకు ముఖ్యంగా కావాల్సింది ఒక క్యాలెండర్ ప్రిపేర్ చేసుకోవడం, లేదా పాత క్యాలెండర్స్ ఏమైనా ఉన్నా కూడా వాటిని యూజ్ చేసుకోండి. ప్రతిరోజు మనం డిబ్బీలో అమౌంట్ వేసేటప్పుడు దాన్ని కట్ చేసుకోండి. మొదటి రోజు మూడు రూపాయలు వేసామనుకోండి, ఆ ఒకటవ రోజుని మనం ఇంటూ మార్క్ చేసేసుకోవాలి. అలా మనం ఏ రోజైతే మనం అమౌంట్ వేస్తున్నామో మనం కట్ చేసుకుంటూ వెళ్తే మర్చిపోయిన రోజులు కూడా మనకు గుర్తొస్తాయి. ఏదైనా ఒకరోజు మర్చిపోయామనుకోండి, నెక్స్ట్ డే మనకు గుర్తొచ్చినప్పుడు ఆ మూడు రూపాయలను యాడ్ చేసుకొని మనం వేసుకోవచ్చు.
కానీ మనం చేసే ప్రతి పని మనకు గుర్తుంటుంది. ఈ డబ్బుల విషయంలో అయితే ఇంకా బాగా గుర్తుంటుంది. డబ్బులను చూసినప్పుడల్లా ఓకే మనం అమౌంట్ డిబ్బీలో వేయడం మర్చిపోతున్నాము అని చెప్పి మనమే డబ్బులు తీసుకొని వెళ్ళి డిబ్బీలో వేసుకుంటాము. పిల్లలకు అలవాటు చేయండి, మనం మర్చిపోయినా పిల్లలు మాత్రం మర్చిపోరు. ఏమంటారు? ఒక్కసారి మీరు ఇది ప్రయత్నం చేసి రిజల్ట్ ఎలా ఉంది అనేది మాత్రం నాకు కామెంట్ చేయండి. లేదా ఇంకా ఏదైనా మీకు మనీ టిప్స్ తెలిస్తే మాత్రం నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అందరికీ అన్నీ తెలియాలని అయితే ఏమీ లేదు కదా అండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. నేను చేసే పద్ధతిలో మీరు చేసుకోలేరు, మీరు చేసే పద్ధతిని నేను పాటించలేను. ఎలాగా ఎన్ని పద్ధతులు ఎవరు ఎలా పాటించినా కూడా డబ్బులు పొదుపు చేసుకోవడమే చివరికి మనం చేయగలిగేది. కానీ దానికి ఒక పద్ధతి అంటూ ఉండాలి కనుక నేనైతే ఈ పద్ధతిని సెలెక్ట్ చేసుకున్నాను. Thank you for watching.